లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా యెషయా గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని చూసుకుందాం. నీతిగల పట్టణమనియు నమ్మకమైన నగరమనియు నీకు పేరు పెట్టబడును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఎంతో అద్భుతమైన వాగ్దానాన్ని మనం ఈరోజు చూస్తా ఉన్నామండి. నీతిగల పట్టణము, దేవుడిచ్చే నీతి మనకున్నది. ఆమేన్ కదండి. కొంతమంది చెడిపోయి పాపంలో పడిపోయి ఏమండి తప్పు మీద తప్పు చేసి బిజినెస్ లో లాస్ అయ్యి కష్టాల పాలై శ్రమల పాలై వాళ్ళకున్న పేరును ఆధిక్యతను అన్ని పొడగొట్టుకొని అయ్యో మా బ్రతుకు ఇలా అయిపోయింది అని బాధపడే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. అలాంటి వారికి దేవుడిచ్చే వాగ్దానము, తిరిగి నేను నీకు మంచి పేరునిస్తాను, ఖ్యాతిని కలగజేస్తాను, తిరిగి నేను నిన్ను లేవనెత్తుతాను. ఆమేన్. నీతిగల పట్టణమనియు నమ్మకమైన నగరమనియు నీకు దేవుడు పేరు పెడతాడు. మంచి వాగ్దానాలతో దేవుడు నిన్ను తృప్తిపరుస్తాడు. హల్లెలూయా. చక్కటి పేరును ఖ్యాతిని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నీ ఉన్న స్థితిలో నుంచి దేవుడు నిన్ను లేవనెత్తుతాడు. ఇజ్రాయేల్ ప్రజలు చెడిపోయినారు, పాపంలో పడిపోయినారు, దేవుని మార్గాన్ని విడిచిపెట్టినారు, ఇష్టం వచ్చినట్లు జీవిస్తా ఉన్నారు. అందును బట్టి కష్టాల పాలైనారు, శ్రమల పాలైనారు. అయితే దేవుడు వారిని క్షమించి తిరిగి కడతా ఉన్నాడు, నిర్మిస్తున్నాడు. తన ప్రవక్తల ద్వారా దేవుడు వారిని బాగు చేస్తున్నాడు. నీతిగల పట్టణమనియు, దేవునికి స్తోత్రం. దేవుని నీతి మనకు అనుగ్రహింపబడిందండి. యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో మరణించడం ద్వారా మనం ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడ్డాం. మన మంచితనము, మన నీతి క్రియలు కాదు, క్రీస్తులో మనకు నీతి అనుగ్రహింపబడ్డది. నమ్మకమైన నగరమని పేరు పెట్టబడును. దేవునికి స్తోత్రం. మంచి పేరు దేవుడు నీకు ఇస్తాడు. నీవు నమ్మకంగా ఉండు, నీతిగా ఉండు, యథార్థంగా ఉండు, దేవుడి మార్గంలో నడుచుకో కదండి. హల్లెలూయా. చెడు వ్యసనాలు అనేది విడిచిపెట్టు. నీకోసం మంచి భవిష్యత్తును దేవుడు సిద్ధపరిచినాడు. ఈ లోకం వైపు, పాపం వైపు చూడకు. హల్లెలూయా. దేవుడిచ్చే నీతిని పొందుకో. యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమను స్వీకరించి ఆయన మార్గంలో నడుచుకో. దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. వారికి మంచి పేరును, ఖ్యాతిని వారికి ఇవ్వండి. మేలులతో వారిని తృప్తిపరిచి దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీ ప్రార్థన అవసరతలు మాకు ఫోన్ చేసి కూడా తెలియజేయొచ్చు. మా phone number double eight zero one eight two three triple seven.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు మరియు రాత్రి తొమ్మిది గంటలకు వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో లైవ్లో వాక్యాన్ని బోధిస్తున్నాను. మీరు కూడా ఆ ప్రార్థన సహవాసంలో జాయిన్ అవ్వండి. దేవుని వాక్యాన్ని విని మేలులు పొందుకోండి. వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. యేసయ్య మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.